రెండు వందల కోట్లు ప్రాఫిట్లో ఉంది మూవీ. ఇప్పుడు మనం బాయ్కాట్ అన్నంత మాత్రాన ఏం లేదు, ఇంకా అదే మనం ప్రమోషన్ చేసినట్టే. సో మా my dear అన్నలు తమ్ముళ్ళు, నేనేం చెప్తున్నానంటే ఇది నేను ఆ నాయకుడిని ఉద్దేశించి ఈ అపోజిషన్ నాయకుడిని ఉద్దేశించి చెప్పట్లే. ప్రతిసారి నలిగిపోతున్న ప్రతిసారి నలిగిపోతున్న ఒక పేదవాడు, ఒక మిడిల్ క్లాస్ వాడిని ఉద్దేశించి నేను చెప్తున్నా. దీనివల్ల నష్టపోయేది పేదవాడు, మిడిల్ క్లాస్ వాడు. మనం ఏదో మనం ఏదో అనుకుంటున్నాం, ఒక మైక్ ఉంది చెప్పేసామని. చెప్పడం చాలా సులువు, కానీ దీని వెనకాల ఎన్నో జీవితాలు, సినిమా థియేటర్లు మూతపడిపోతే వాళ్ళకి నష్టాలు, దాని కింద ఎంతోమంది వేల మంది లక్షల మంది పనిచేస్తుంటారు, వాళ్ళకి ఉద్యోగ ఉపాధి పోతుంది. సినిమాలోనే నటించిన చిన్న చిన్న క్యారెక్టర్స్ వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఎప్పుడెప్పుడు ఏదైనా చిన్న క్యారెక్టర్ వస్తుందా, ఐదు వందలు వెయ్యి రూపాయలు ఈరోజు వస్తుందా, నా బిడ్డకు పాలు తీసుకొని రాగలనా, నా బిడ్డకి నేను స్కూల్ ఫీజు కట్టగలనా, ఏదైనా చేయగలనా అని బిక్కు బిక్కుమంటూ ఆలో ఎదురు చూసేవాళ్ళు ఉండొచ్చు. ఒక ఒక హీరోను ఇంకొకరు ఇంకొకరు పక్కన పడితే దాని వెనకాల ఒక సంస్థ పనిచేస్తూ ఉంటుంది. కొన్ని వేల లక్షల మంది కోట్ల మంది దాని వెనకాల పనిచేస్తూ ఉంటారు. బలైపోయేది వాళ్ళే. ప్రతిసారి సామాన్యుడే బలైపోతాడు. బాయ్‌కాట్ బాయ్‌కాట్ అన్నంత మాత్రం ఏముంది? ఇప్పుడు ఆయన ఆస్తులు ఏమైనా కరిగిపోయాయా? లేదా అపోజిషన్ పార్టీకి ఏమన్నా ఇప్పుడు ఓట్లేసి ఇప్పుడు గెలిపించేస్తున్నారా? లేదా ఆయనకి హైప్ వచ్చేసిందా? లేదు కదా. సో దయ సో దయచేసి నేను ఏం చెప్తానంటే దీనివల్ల నష్టపోయేది సామాన్యుడే. ప్రతిసారి నష్టపోయేది సామాన్యుడే, గుర్తుపెట్టుకోండి. సింపుల్గా చెప్పాలంటే బాయ్‌కాట్ అన్నంత మాత్రం మనమే ప్రమోషన్ చేసినట్టు ఉంటాం. దీనివల్ల ఆపోజిషన్ లీడర్ ఆస్తులేం కరిగిపోవు. మనల్ని అడ్డం పెట్టుకొని, సామాన్యుని అడ్డం పెట్టుకొని, సామాన్యుని రక్తం పిండేసి, సామాన్యుడి వీక్నెస్ని పట్టుకొని వీలైనంత పిండి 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 వేల కోట్లకు అధిపతులైపోయారు. లక్షల కోట్లకి, వేల కోట్లకు కూడా కాదు, లక్షల కోట్లకు అధిపతులైపోయారు. సామాన్యుడిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లకు అధిపతులైపోయారు. కానీ మనం బాయ్‌కాట్ అన్నంత మాత్రాన ఒక పూట అన్నం దొరుకుతుందా? ఈ పూట నాకు ఒక వెయ్యో రెండు వేలో ఈ పని ద్వారా దొరికితే నా పిల్లలు కడుపు నింపాలి అనే వాళ్ళ ఎంతోమంది వేల మంది లక్షల మంది దీనివల్ల సఫర్ అవుతారు. సఫర్ అయ్యేది సామాన్యుడే. నేను ఏ లీడర్ లీడర్ల గురించి నేను ఈరోజు ఏం పొగడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను ఏ లీడర్ని ఉద్దేశించి చెప్పట్లేదు, ఎందుకంటే వాళ్ళు ఒక స్టేజ్లో ఉన్నారు. దీనివల్ల నష్టపోయి నిజంగా నష్టపోయే సామాన్యుడి గురించి నా అన్నలు, నా చెల్లెళ్ళు, నా అక్కలు, నా తమ్ముళ్ళు, వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ కుటుంబాలు దీనివల్ల ఎలాంటి పరిస్థితుల్ని ఎలాంటి పరిణామాలను ఎదుర్కోవాలి అనే దాని గురించి విశ్లేషించి నేను ఈ విషయం చెప్తున్నాను.